వేదావినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుష పార్థ కం ఘాతయతి హంతి కం. పార్థ, ఈ ఆత్మను ఎవడు నాశము లేని దానినిగను, నిత్యమైన దానినిగను, పుట్టుక లేని దానినిగను, అక్షయమైన దానినిగను గ్రహించుచున్నాడో అట్టి పురుషుడు ఎవరిని ఎటుల చంపించును, ఎవరిని ఎటుల చంపును?
వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి.
మనుష్యుడెట్లు చిరిగిన వస్త్రములను వదిలి నూతన వస్త్రములను ధరించుచున్నాడో అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరములను ధరించుచున్నది.
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోచయతి మారుతః న శోచయతి మారుతః.
ఆత్మ నాశనము లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయను సమర్థము కాదు. ఆత్మ నాశనము లేనిది.